యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకుని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపినాడని నీ హృదయమందు విశ్వసించినెడల నీవు రక్షింపబడదువని దేవుని వాక్యం సెలవిస్తున్నది. రక్షణ ఆయన నీ ప్రభువని ఒప్పుకోవడం ద్వారా కలుగుతుంది. ప్రభువు అనగా అధికారి. ఆయన సంపూర్ణ అధికారమునకు నీవు లోబడట ద్వారా నీకు రక్షణ కలుగుతుంది. నీ నడక, నీ పడక, నీ నడతలన్నీ ఆయన పరిశోధించి తెలుసుకునే దేవుడు. చూడుము, నా అరచేతిలో నిన్ను చెక్కుని ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనే ఉన్నవి. అంటే ఆయన నిన్ను తన కనుదృష్టి పరిధిలో ఉంచుకుని ఆయన నోటి మాట యొక్క మహత్తు చేత నీ జీవితాన్ని నిర్మించి నిర్వహించే దేవుడై ఉన్నాడు. రెండవదిగా మనం చూసినట్లయితే ప్రతి ఒక్కరికి మరణము తథ్యం. మరణించిన తర్వాత నువ్వు నిత్యము ప్రభుతో కూడా ఉండుటకు మరణమునకు నీ మీద అధికారమును ప్రభు కొట్టివేసి ఉన్నాడు. ఏ విధంగానైతే ఆయన మృతులలో నుండి లేచినాడో అదే విధంగా నిన్ను కూడా మృతులలో నుండి లేపుతాడని నిరీక్షణ ఈ రక్షణ అనుభవము మనకు కలగజేస్తుంది. అంతేకాకుండా మనం ఎప్పుడైతే ప్రభువును మన స్వంత రక్షకునిగా అంగీకరిస్తామో అప్పుడు మన జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మొదటి మార్పు, నీవు నీతిమంతునిగా తీర్చబడతావు. నీవు దేవుని నీతి అయి ఉంటావు. రెండో కొరింథీ పత్రిక ఐదు ఇరవై ఒకటో ప్రకారము, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతిగా అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. పాపమెను ఎరుగని ఆయనను ప్రభువైన యేసుక్రీస్తు పాపరహితుడు, ఆయన పాపమెరుగడు. కన్యక గర్భవతి అయి కుమారుని కనెను. ఏ కన్యక? కన్యకైన మరియ పరిశుద్ధాత్మ ద్వారా ప్రభువైన యేసుక్రీస్తుకు జన్మనీయడం జరిగింది. ఆయన పుట్టుక పరిశుద్ధాత్మ ద్వారా, ఆయన జీవితము పాపమును జయించిన జీవితం. ఈ లోకాన్ని ఆయన జయించిండు, ఈ లోకాశలను ఆయన జయించినాడు. ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన లోకాశలను, ఈ లోక పద్ధతులను ఆయన జయించి ఉన్నాడు. ఆయన పాపరహితుడు, పాపం లేనివాడు. ఆయన పాపం లేనివాడు అయినప్పటికీ ఆ శిలువ మీద మరణించటం ద్వారా ఆయన పాపముగా చేయబడినాడు. మన పాపాలన్నీ అంటే మన పాపాలన్నీ ఆయన మీద మోపబడినాయి. తద్వారా మనల్ని ఆయన నీతిమంతులుగా తీర్చినాడు. నీతిమంతుడు ఒక్కడునూ లేడు, అందరూ పాపము చేసి ఆయన అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ ప్రభువైన యేసుక్రీస్తు మరణ పునరుత్థానముల ద్వారా కోల్పోయినటువంటి ఆ మహిమ మనకు తిరిగి సమకూర్చబడిందని దేవుని వాక్యం సెలవిస్తున్నది. రెండవదిగా మనం చూసినట్లయితే మనకు వేయబడవలసినటువంటి శిక్ష ఆయన తన మీద మోపుకుని, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు ఆ శిక్షను భరించి మనల్ని తండ్రి అయిన దేవునితో కూడా సమాధానపరిచినాడని దేవుని వాక్యం సెలవిస్తున్నది. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతిక్రమ క్రియలు, క్రమం విడిచి చేసే ప్రతిదీ అతిక్రమమే, ఆజ్ఞాతిక్రమమే పాపము. ఈ పాపము ద్వారా మనకు దేవునికి మధ్యలో సంబంధం తెగిపోయింది. ఎప్పుడైతే మొదటి మానవుడైన ఆదాము పాపము చేసినాడో ఆ పాపము సంక్రమించింది. కానీ ఆ పాపము ఆ పాపము యొక్క పర్యవసానము దేవుడు, తండ్రి అయిన దేవుడు మనము విడిపోవుట, మనకు తండ్రితో ఉన్న సంబంధము విడిపోవుట జరిగింది. సో ఆ సంబంధాన్ని తిరిగి ప్రభువైన యేసుక్రీస్తు మరి ఆయన కలపడం జరిగింది. ఆ సంబంధాన్ని మరలా ప్రభువైన యేసుక్రీస్తు కట్టడం జరిగింది. మూడవదిగా మనం చూసినట్లయితే మన మీద శాపము ఏలుబడి చేయదు. మనం ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరిస్తామో అప్పుడు పాపము మన మీద మన మీద ఏలుబడి చేయదు, శాపము మన మీద ఏలుబడి చేయదు. గలతీలకు రాసిన పత్రిక మూడు పదమూడు, క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడని వ్రాయబడి ఉన్నది. ప్రభువైన యేసుక్రీస్తు మ్రానుతో చేయబడినటువంటి ఆ శిలువ మీద వేలాడుట ద్వారా ఆయన శాపగ్రస్తుడైన ఆ దినములలో ఆ శిక్ష ఏదైతే శాపగ్రస్తులకు ఏ శిక్ష అయితే విధించాలో అదేంటంటే శిలువ మీద వాళ్ళని మేకులతో కొట్టి మరణమునకు అప్పగించడము. ఆ ధర్మశాస్త్ర కాలంలో శాపగ్రస్తులకు అటువంటి మరణాన్ని వారు విధించేవారు. ప్రభువైన యేసుక్రీస్తు, పాపమెరుగని యేసుక్రీస్తు, ఏ అతిక్రమము చేయని ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు ఆ మ్రాను మీద వేలాడుట ద్వారా మరి మన మీదున్న శాపము ఆయన కొట్టివేయడం జరిగింది. ఇంకా మనం చూసినట్లయితే కొలసీలకు రాసిన పత్రిక రెండు పద్నాలుగు పదిహేనవ వచనాలు, దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రము మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములనన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మమ్ములను జీవింపజేసెను.
ప్రభువైన యేసుక్రీస్తు మనకు విరోధంగా ఏ చేవ్రాత ఉన్నదో, ధర్మశాస్త్ర సంబంధమైన చేవ్రాత ఏదైతే ఉన్నదో దేవుడు దాన్ని కొట్టివేసి ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. ఆయన దాన్ని తుడిచివేసి ఉన్నాడని. అది అడ్డముగా మనకుంది, తండ్రికి మనకు అది అడ్డంగా ఉంది. ఆ అడ్డంకును ప్రభు తొలగించినాడని. ఎలాగునా మన పాపమును క్షమించుట ద్వారా ఆ ధర్మశాస్త్రమునకు మన మీద అధికారం లేదు. అంటే ధర్మశాస్త్ర ప్రకారము మనం పాపం చేసినప్పుడు మన మీద రావాల్సినటువంటి శాపం ఏదైతే ఉందో అది ఆయన మీద మోపుకొని మనల్ని శాప విముక్తులుగా చేసినాడని ఈ వాక్యమునకు అర్థం. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. నువ్వు ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరిస్తావో, ఆయన యందు నిలిచి ఉంటావో, ఏ శిక్షా విధి నీ మీద ఉండదు, నీకు ఏ శిక్ష విధింపబడదు. ఎట్టి విధమైన శాపమైనప్పటికీ తరతరాల నుంచి వస్తున్నటువంటి శాపము నీ మీద ఏలుబడి చేయదు అని ఈ వాక్యం ఈ వాక్యం యొక్క అర్థం. ప్రభు యేసుక్రీస్తు సిలువలో మరణించుట ద్వారా, తను తాను రిక్తునిగా చేసుకుంట ద్వారా మనలను ధనవంతులుగా చేసినాడని దేవుని వాక్యం సెలవిస్తున్నది. రెండవ కొరింథీ పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము, ఆయన ధనవంతుడైండియు మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. ప్రభువైన యేసుక్రీస్తు పరలోక ఐశ్వర్యమును, పరలోక భాగ్యమును ఆయన విడిచిపెట్టి మనుష్య రూపము దాల్చి తను తాను రిక్తునిగా చేసుకుని సిలువలో మరణించిన వాడై ఉన్నాడు. తద్వారా మనము ఆత్మీయంగాను భౌతికముగాను మనం ఆశీర్వదింపబడు నిమిత్తము ఆయన తను తాను దరిద్రుడు చేసుకుని దరిద్రునిగా చేసుకుని మనలను ధన ధనవంతులుగా చేసినాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే దారిద్రత మన మీద ఏలుబడి చేయదు. మరి ఈ దినమున ఒకవేళ ఇంకా ఆ రక్షణ అనుభవంలో నీవు లేకపోతే, ప్రభువైన యేసుక్రీస్తును నీ సొంత రక్షకునిగా ఇంకా అంగీకరించకపోయిన ఎడల ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినమైనది. సిలువ వైపు నీవు చూడు నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా. సిలువ చెంతకు రా, సిలువ చెంతకు రా, సిలువ చెంతకు రా, సిలువ చెంతకు రా సహోదరా, సిలువ చెంతకు రా సహోదరి, సిలువ చెంతకు రా.
సమస్తము నష్టపరుచుకొని హృదయము బ్రద్దలై ఏడ్చెదవా? సమస్తము నష్టపరుచుకొని హృదయము బ్రద్దలై ఏడ్చెదవా? యేసుని పొందని బ్రతుకుతో పాపములో మరణించేదవా? ప్రభువైన యేసుక్రీస్తుని పొందకుండా, సొంత రక్షకునిగా అంగీకరించకుండా వాయిదాలు వేస్తూ, ఇంకా సమయం ఉంది, నేను రేపు మారుతా, ఎల్లుండి మారుతా, వచ్చే సంవత్సరం మారుతా, ఆరు నెలల తర్వాత మారుతా అని ఇంకా వాయిదా వేస్తున్నావా నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా? సమయము కొద్దిగా ఉంది. సమయాన్ని సద్వినియోగపరచుకునమని ప్రభువైన యేసుక్రీస్తును నీ సొంత రక్షకునిగా ఇప్పుడే అంగీకరించమని ప్రభు పేరిట ఆనపెడుతున్నాను. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.